నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి సందర్భంగా బంజారాహిల్స్లోని బంజారా భవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రి సీతక్క, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ గారితో కలిసి జయంతి వేడుకలలో పాల్గొన్న ప్రభుత్వ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచందర్ నాయక్ భారతదేశం గర్వించదగ్గ గొప్ప ఆధ్యాత్మికవేత్త సేవాలాల్ మహారాజ్ గారు సమాజానికి ఆయన చేసిన సేవలు మరవరానివని, గిరిజనుల సంక్షేమానికి ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు బాలు నాయక్, రామ్దాస్ నాయక్, మాజీ ఎమ్మెల్యే రాములు నాయక్, మాజీ M P Ravinder Naik, TRICOR chairman Bellaiah Naik, I A S, I P S ఉన్నతాధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
అలాంటి జాతిని ఒక్క ఒక్క తాటి మీద నడిపించాలనే సంకల్పంతో సేవాలాల్ గారు చేసిన సూచనలు కానీ సందేశాలు కానీ మనమందరం తప్పకుండా పాటిస్తే తప్పకుండా ఈ రోజు వేదికల మీద ఉన్న మా అన్నలాగా మీరు కూడా కూర్చునే అవకాశం భవిష్యత్తులో ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. సేవాలాల్ ఏక్ బాత్ కేగో, సేవాలాల్ ఏక్ దాడే పర మార్ జాత్ కేసోలా కేసోలా ఫూలేర్ నే మోరసకో మార్ జాత్ హన్ మోరసకర్ కేగో ఏక్ దాడే పర గోల్కొండ జెండా పర आपण జాతీయ జెండా తప్పకుండా ఎగరచడానికి కేగో. కాబట్టి ఓర్ వాతిని आपण హర్దరకాలను ధ్యానం రకాలను గ్వార్ జాత్ ఏక్ సాత్ ఏక్ వాత్ ఏక్ జాత్ కనుక కెరాణో కేతు ఈ అవకాశం తిరిగి తన సేన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ఇన్ఛార్జ్ ఈఎన్సీ ఆర్అండ్బి మోహన్ నాయక్ సార్ ఇంకొక నెల రెండు నెలల్లో వారు కూడా ఈఎన్సీ మా వేమన ఆశీస్సులతో మొన్ననే వేమన అడిగినాం, తప్పకుండా అది కూడా జరుగుతుంది. ఏదేమైనా కానీ మనం pay back to the society. మనం ఒక పొజిషన్లో వచ్చిన తర్వాత మన తండాల్ని మన జాతిని మనం మంచిగా చేసుకోకపోతే ఇంకొకరు వచ్చి చేస్తారని ఆశపడడం తప్పు. మనం కూడా మనకున్న ప్రతి అవకాశాన్ని కేవలం పండుగలకు సెలబ్రేషన్కే కాకుండా మరి వెనక వెనకబడ్డ మన జాతి బిడ్డల గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది. అదేవిధంగా పండుగలు పండుగ రోజైనా కనీసం ఆ డీజే డ్యాన్సులు పిచ్చి పిచ్చి డ్యాన్సులు ఆపేసి మా గోరె జాతి డ్రెస్ ఏమా ఏ ఘంటతో నాతో భాయియో अपन జాత్ अपन వాత్ अपन చాల్ अपन నెక్స్ట్ జనరేషన్ కి అందించిన వాళ్ళు అవుతామని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ వచ్చిన ఇచ్చిన అవకాశానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై జై సేవాలాల్. તમારા હાથ જ ઓઢો కొని તમારે કાંઈ ફલાલ આવે కదా.
జై సేవాలాల్, జై సేవాలాల్. అన్నా వేమన్నా ఇంతకుముందు రామ్ నాయక్ గారు కోరినట్టు నెక్స్ట్ టైం నిజాం స్టేడియంలో మాత్రం మాకు అవకాశం ఇవ్వాలి, ఎల్బీ స్టేడియంలో. ఎందుకంటే వాస్తవంగా ఇది హాల్ సరిపోవట్లేదు. అందులో జాతిని మొత్తం ఒక్కదాటి మీద నడిపించే ఒకే ఒక పండుగ మాది. తప్పకుండా దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారని, అదేవిధంగా మార్చి బడ్జెట్ సమావేశాల్లో ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ఒక తీర్మానం కూడా పెట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి తమరు చెప్పినా మరోసారి గుర్తు చేస్తున్నా. మరి thank you అన్నారా. జై రామ్ రామ్. జరిగింది తీజ్ పండుగ, మరి మాఘ మాసంలో జరిగే తీజ్ పండుగ కూడా మా జాతి మొత్తం ఒకే రోజు నవరాత్రులు మా ఆడబిడ్డలు చేసే మరి ఆ పండగకు దానికి కూడా సెలవు ఇవ్వాలని చెప్పేసి అడగడం జరిగింది. కానీ భవిష్యత్తులో భవిష్యత్తులో ఆలోచిద్దామని చెప్పడం జరిగింది. ఆ రోజు ఎస్టీ ఎస్సీ కమిషన్ కూడా కలిపి ఒకటే ఉంది, ఎస్టీ ఎస్సీ కమిషన్ కూడా సపరేట్ చేయాలని అడగడం జరిగింది. ఎయిత్ షెడ్యూల్లో ఎయిత్ షెడ్యూల్లో మా గిరిజన భాషను అధికారికంగా ప్రకటింపబడాలని చెప్పేసి కేంద్రానికి ఒక తీర్మానం చేయమని ముఖ్యమంత్రి గారిని అడగగానే వెంటనే వేం నరేంద్ర రెడ్డి గారిని పిలిచి అన్నా ఇది వెంటనే దీన్ని నెక్స్ట్ అసెంబ్లీలో పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. అన్నలారా, హాతీరాం ఆస్తులు, హాతీరాం మఠం ఆస్తులు అన్యాక్రాంతమవుతా ఉన్నాయి. దేశంలో హాతీరాం ఆస్తులు మరి కబ్జాలకు గురి కాబడ్డాయి. కాబట్టి హాతీరాం తిరుపతి కొండ మీద మన ఆరాధ్య దైవం హాతీరాం గారి మరి మఠాన్ని ధ్వంసం చేసే కుట్రలు కూడా చేస్తా ఉన్నారు. హాతీరాం మఠాన్ని ధ్వంసం చేయకుండా దాన్ని ఆధునిక ఆధునీకరించి ఆ ఆస్తుల్ని గిరిజన జాతికి అంకితం చేసి ఆ గిరిజనులకు అందులో వచ్చే ఫలాలను అందించే విధంగా ప్రభుత్వం కొంచెం తప్పకుండా తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడే అన్నగారిని నేను కోరుకోవడం జరిగింది. ఏదేమైనా ఈ రోజు రాష్ట్రంలో రేపు జాతీయ స్థాయిలో చలామణి అయ్యే నాయకుడు ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అందరం రేవంత్ రెడ్డి గారికి అండగా నిలబడదాం. మన హక్కుల్ని తప్పకుండా వారు చాలా భోళాశంకరులు, కోపం వస్తే త్రినేత్రుడు, కానీ మంచి మూడ్లో ఉంటే భోళాశంకరుడు, అడిగిన వెంటనే ఏదైనా ఇచ్చేస్తాడు. కాబట్టి అలాంటి నాయకుల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం తీసుకుందాం. అదేవిధంగా సోదరుడు హుసేన్ నాయక్ గారు చెప్పినట్టు మా బేనే మా పైన కూర్చున్న తమ్ముళ్ళు ప్రతి ఇంట్లో సేవాలాల్ ఫోటో పెట్టుకోవాలి. ప్రతి ఇంట్లో సేవాలాల్ గారి ఫోటో రోజు పొద్దున్నే లేచి మనం మరి మొక్కాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సేవాలాల్ గారు ఒక తత్వవేత్త, ఒక శాస్త్రీయవేత్త, అదేవిధంగా ఒక డాక్టర్, ఒక వైద్యుడు. ఆ రోజు ఆవులకు ఏదైనా జబ్బు వస్తే వైద్యం స్వయంగా చేసిన వ్యక్తి. అదేవిధంగా మానవ జాతి, మా ముఖ్యంగా మన గిరిజన జాతి అడవులలో ఒకరికొకరికి కమ్యూనికేషన్ లేని రోజుల్లో మరి జాతరలు, అదేవిధంగా అంగళ్ళు, అంగళ్ళలో మాత్రమే మనం కలుసుకునే ఒక అవకాశం ఉండేది. అక్కడ కలిసినప్పుడు గంటల సేపు ఏడ్చుకునేది మా అక్కలు. అలాంటి జాతిని ఒక్క ఒక్క దాటి మీద నడిపించాలనే సంకల్పంతో సేవాలాల్ గారు చేసిన సూచనలు కానీ సందేశాలు కానీ మనమందరం తప్పకుండా పాటిస్తే తప్పకుండా ఈ రోజు వేదికల మీద ఉన్న మా అన్నలాగా మీరు కూడా కూర్చునే అవకాశం భవిష్యత్తులో ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. సేవాలాల్ ఏక్ బాత్ కేగో, సేవాలాల్ ఏక్ దాడే పర మార్ జాత్ కేసోలా కేసోలా ఫూలేర్ నే మోరసకో మార్ జాత్ హను మోరసకర్ కేగో. ఏక్ దాడే పర గోల్కొండ झंडा पर आपण జాతర झండా తప్పకుండా ఎగరతగానికి కేగో. కాబట్టి ఓర్ వాతిని आपण హర్దరకాలను ధ్యానం అరకాలను గ్వార్ జాత్ ఏక్ సాత్ ఏక్ వాత్ ఏక్ జాత్ కనుక కెరాణో కేతు ఈ అవకాశం దీని తన సేన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ఇన్ఛార్జ్ ఈఎన్సీ ఆర్అండ్బి మోహన్ నాయక్ సార్ ఇంకొక నెల రెండు నెలల్లో మా కూడా ఈఎన్సీ మా వేమన ఆశీస్సుతో మొన్ననే వేమన అడిగినాం, తప్పకుండా అది కూడా జరుగుతుంది. ఏదేమైనా కానీ మనం pay back to the society. మనం ఒక పొజిషన్లో వచ్చిన తర్వాత మన తండాల్ని మన జాతిని మనం మంచిగా చేసుకోకపోతే ఇంకొకరు వచ్చి చేస్తారని ఆశపడడం తప్పు. మనం కూడా మనకున్న ప్రతి అవకాశాన్ని కేవలం పండుగలకు సెలబ్రేషన్కే కాకుండా మరి వెనక వెనకబడ్డ మన జాతి బిడ్డల గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది. అదేవిధంగా పండుగలు పండుగ రోజైనా కనీసం ఆ డీజే డ్యాన్సులు పిచ్చి పిచ్చి డ్యాన్సులు ఆపేసి మా గోరె జాతి డ్రెస్ ఏమా ఏ ఘంటతో నాతో భాయియో. జై హాథీరామ్, జై రామరావు మహారాజ్. ఈనాటి రెండు వందల ఎనభై ఆరవ జయంతి సంత్ శ్రీ సేవాలాల్ గారి జయంతి ఉత్సవాలు అధ్యక్షత వహిస్తున్న ట్రైబల్ కమిషనర్, అదేవిధంగా సెక్రటరీ పెద్దలు శరత్ నాయక్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా భోగ్ భండారో కార్యక్రమాన్ని అటెండ్ అయ్యి వెంటనే అత్యవసర పనులు ఉండడం వల్ల వెళ్ళిపోయిన భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మన గిరిజన బిడ్డ మన అందరి అక్క సీతక్క గారికి, ముఖ్యమంత్రి గారు అత్యవసర పనుల మీద ఢిల్లీ వెళ్లాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితులలో నేను భోగ్ భండారు అటెండ్ కావాలని చెప్పేసి మరి సమయాన్ని ఇచ్చిన పెద్దలు వేం నరేంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా బాలు నాయక్ గారికి, పెద్దలు బలరాం నాయక్ గారికి, అదేవిధంగా శాసనసభ్యులు, నా తోటి శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారికి, బెల్లయ్య నాయక్ గారికి, మా మామ రవీంద్ర నాయక్ గారికి, అధికారులకు, ముందు కూర్చున్న మా భేదం బాయ్ బియాన్ సేన రామ్ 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 కదనా హాటో రామ్ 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 కనుకను గట్టిగా రామ్ రామ్ మా భేన కేరే మన భియా కేరే రామ్ రామ్ రామ్. ముఖ్యంగా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తే మా గిరిజన బిడ్డల బతుకులు మారుతాయి, జీవితాలు మారుతాయని చెప్పేసి భోజా నాయక్, నవీన్ నాయక్, నరేష్ నాయక్ అనే విద్యార్థులు పరిగెడుతున్న రైళ్ల పట్టాల మీద ఎదురుగా రైలు పట్టాల కింద పడి ప్రాణాలు కోల్పోయి కోల్పోయిన సందర్భంలో మరి చలించి నిజంగా తెలంగాణలో గిరిజన బిడ్డలు, అదేవిధంగా విద్యార్థి లోకం ప్రాణదానాలకు చలించి తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. ఇచ్చిన తెలంగాణలో పది సంవత్సరాల్లో నిజంగా నష్టపోయిన జాతి ఏదంటే అది గిరిజన జాతి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కేవలం ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలని కేవలం వారి సేవకులుగానే వాడుకున్నారు తప్ప ఏనాడు గిరిజన మంత్రి కానీ గిరిజన ఎమ్మెల్యేలు కానీ ఎలాంటి మరి పిలిచి వారి సమస్యల గురించి, గిరిజన జాతి సమస్యల గురించి ప్రస్తావించిన పరిస్థితి లేదు. గత పది సంవత్సరాల్లో సంవత్సరానికి ఎనిమిది వేల కోట్లు కేటాయించి ఎనిమిది వేల కోట్లు సప్లా నిధులను కూడా దారి మళ్లించి కాళేశ్వరం, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ పనుల మీద మన గిరిజన నిధుల్ని కొల్లగొట్టింది గత ప్రభుత్వం. మన గిరిజన విద్యార్థులకు విద్యకు దూరం చేసింది, ఉపాధికి ఉద్యోగాలకు దూరం చేసింది. కానీ ఈనాడు ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు పట్టాలు పగ్గాలు చేపట్టిన తర్వాత, ఇంతకుముందు రవీంద్ర నాయక్ గారు చెప్పినట్టు అన్ని శాఖల్లో గతంలో ప్రభాకర్ రావు, మురళీధర్ రావు, ఇంకొక రావు వినోద్ రావు లాంటి వారు రావులు ఉంటే ఈరోజు D M E director of medical health education మా రవీంద్ర నాయక్ సోదరుడు, అదేవిధంగా సిఎండి సింగరేణి సోదరులు బలరాం నాయక్ గారు, సెక్రటరీ ట్రైబల్ శరత్ నాయక్ గారు, అదేవిధంగా నాయకులు మూడు జిల్లాలకు ఎస్పీలు ఈరోజు నాయకులు, ప్రభుత్వ విప్పుగా రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ గారు, అదేవిధంగా భవిష్యత్తులో కూడా గిరిజన జాతికి గుర్తింపు ఉంటదంటే అది రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
ఆ రోజు మేము ఎమ్మెల్యేలం రాములు నాయక్ గారి సారథ్యంలో అసెంబ్లీలో అన్నా మాకు నాలుగు కోరికలు ఉన్నాయని చెప్పగానే అడిగిన వెంటనే ఎలాంటి ఆలోచన లేకుండా సేవాలాల్ జయంతి ఆప్షన్ హాలిడే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా నిధులు సరిపోవట్లేదంటే రెట్టింపు నిధులు కేటాయించమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది.